Welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ ఒక రెండు పార్సిల్ బుచ్చి బుచ్చి పార్సిల్స్ అయితే వచ్చేసాయి. ఇందులో ఏమేమి ఉన్నాయో క్లియర్గా చూపిస్తాను చూడండి. అండ్ ఈ థ్రెడ్ వర్క్ శారీస్ అయితే మళ్ళీ వచ్చేసాయండి స్టాక్ అయితే. ఇది మామూలుగా అయితే చాలా వరకు బుకింగ్ ఆర్డర్సే ఉన్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మంచి సాఫ్ట్ జార్జెట్ శారీస్ కదా ఇవి అయితే. అండ్ పింక్ 550లో ఈ కలెక్షన్ అయితే చాలా బాగా సేల్ అయిపోయిన కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ శారీకి ఇక్కడ బార్డర్ లో అయితే థ్రెడ్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ కి ఇక్కడ హ్యాండ్స్ కి అయితే వచ్చేస్తుంది. శారీ కంప్లీట్ గా ప్లెయిన్ గా వచ్చేసి బూటా వర్క్ అయితే వస్తుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ లో ఈ కలెక్షన్ ఉంది. అండ్ లోపల ఉన్న ఒక పార్సల్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇది నేను ఇక్కడ బోనాల పండగకి ఒక గోల్డ్ కలర్ టిష్యూ శారీ కట్టుకున్నాను కదా, ఆ శారీ అయితే ఎంత మంచి మళ్ళీ అదే దాంట్లో కలర్ కాంబినేషన్స్ అడిగారు. సో చాలా వరకు నేను తేలేకపోయాను, బట్ ఇంకొక మంచి కలెక్షన్తో అయితే వచ్చేసాను. సేమ్ అదే అని చెప్పను, బట్ అదే క్లాత్లో కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి తీసుకొచ్చానని మాత్రం చెప్తాను. టిష్యూ ఫ్యాబ్రిక్ అండ్ బ్లౌజ్కి కూడా మోతీ వర్క్ అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్కి ఈ చిన్న చిన్న పౌల్స్ మోతీ వర్క్ అయితే వచ్చేసింది. సూపర్గా ఉంది. సేమ్ క్లాత్ క్రషింగ్ గానే ఉంది. నేను గోల్డ్ కలర్ ప్యాటర్న్ ఒకటి వేర్ చేశాను కదా, క్రష్ క్లాత్ లో వేర్ చేశాను. అండ్ ఇది వచ్చేసి లేస్ ప్యాటర్న్ మనకి ఇలా అయితే ఇచ్చారు, చాలా చిన్నగా ఇచ్చారు. అండ్ ఈ మిర్రర్స్ వచ్చేసి మనకి రియల్ మిర్రర్స్ ఏనండి, చిన్న చిన్న మిర్రర్స్ ఇచ్చారు. నా దానికంటే హైలైట్ గా ఉంది అని చెప్పొచ్చు, ఎందుకంటే బ్లౌజ్కి ఈ మోతీ వర్క్ వచ్చేసింది, శారీకి మిర్రర్స్ వచ్చేసాయి. అంటే ఇంకా లుక్ అయితే హైలైట్ గానే ఉంది. నా శారీ వచ్చేసి అప్పుడు 1650లో ఉన్న శారీ ఇప్పుడైతే మనకి ఇది 1400లో అయితే మనకు అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంది. నేను అప్పుడు వేర్ చేసినప్పుడు అయితే కలర్స్ అయితే లేవు, బట్ ఇందులో అయితే కలర్ ఆప్షన్ అయితే ఉంది. మంచి బ్లూ కలర్ క్రష్ మోడల్లో అయితే ఉందండి. బ్లౌజ్కి వర్క్ రావడం హైలైట్. అండ్ పిస్తా గ్రీన్ లేస్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. క్రష్ క్లాత్ అయితే ఉంది. 1400. ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ వచ్చేసి 1650 ఉండే, ఇది అయితే 1400. అండ్ మంచి రెడ్ కలర్ ఇది ఇలా అయితే ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ నేను వేర్ చేసినప్పుడు శారీ హెవీగా ఉంటుందా, లావుగా కనిపిస్తుందా అని అడిగారు కదా, అస్సలు లేదు. సేమ్ యాజ్ it is గా అదే క్లాత్ అదే శారీ అండి. మంచి బ్లూ కలర్, రామా గ్రీన్ అంటారు కదా, టెసల్స్ కూడా చాలా హెవీగా ఇచ్చారు.
అండ్ లాస్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్. లాస్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్. చాలా చాలా బాగుంది. చాలా వరకు అక్క అందులో స్టాక్, అందులో కలర్ కాంబినేషన్స్తో కలిసి మాకు స్టాక్ కావాలి అక్క అని అడిగారు కదా, కలర్ కాంబినేషన్స్తో కలిపి ఇంకా ఎక్స్ట్రా డిజైన్ వచ్చిందని చెప్పొచ్చు. అండ్ ఇందులో అయితే స్టాక్ అయితే తీసుకొచ్చాను. 1400 free ship. And pink కలర్లో కూడా మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసిందండి. ఎంత బాగా మంచి రెస్పాన్స్ ఉందో అక్క, నువ్వు కట్టుకునే శారీ సూపర్ అంటే సూపర్గా ఉంది. అండ్ మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. పింక్ కలర్ చూసారు కదా, అన్ని పింక్ కలరే. అదిగో. అండ్ కళ్యాణి కాటన్లో నిన్న నేను తీసుకొచ్చాను కదండి, అందులో కూడా మళ్ళీ రిపీటెడ్ ఆర్డర్స్ అయితే వచ్చేసాయి. అదిగో pink, sorry orange and green, ఇది ఆల్రెడీ బుక్డ్ అనుకుంటా. ఇది ఇంకొకటి. అండ్ ఫ్లయింగ్ బర్డ్ శారీస్ అండి. ఫ్లయింగ్ బర్డ్ శారీస్ అయితే మళ్ళీ స్టాక్ అయితే తెప్పించాను. అండ్ ఇందులో ఇది కలర్ ఆప్షన్, కలర్ చార్ట్ అయితే మళ్ళీ వచ్చేసింది స్టాక్ అయితే. 650 కలెక్షన్ కదా ఇది. అండ్ అందులో కలర్స్ చూసారు కదా. అండ్ ఫ్లయింగ్ బర్డ్స్తో అయితే లాస్ట్ ఈ కలర్ ఆప్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్లో అయితే శారీస్ ఉన్నాయి కదా. 650 ఫ్రీ షిప్పింగ్లో ఈ కలెక్షన్ అయితే ఉంది. అండ్ చూసారు కదా, ఇది స్టాక్ కంప్లీట్గా స్టాక్ అయితే కొంచెం ఫ్రీ బుకింగ్ ఆర్డర్స్ ఉన్నాయి. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ స్టాక్ అయితే ఇప్పుడు క్రష్ మోడల్లో శారీస్ షార్ట్ వీడియో అయితే పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మంచి మంచి శారీ కలెక్షన్ అయితే వస్తుంది. ఓకేనా, బాయ్ మరి.